అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం మనందరికీ అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని, సిరి సంపదల్ని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ మహాలక్ష్మీదేవిని, నారాయణ్ణి, లక్ష్మీనారాయణ స్వామిని మనం కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం. ఈ మాసానికి వ్రతాల మాసం అని పేరు, ఆధ్యాత్మిక మాసం అని పేరు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని చెప్పి మన ఇంట్లో ఉన్నటువంటి గృహిణులందరూ కూడా, మరి ఎంతో మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం అని అంటే చంద్రుడితో కూడినటువంటి శ్రవణ నక్షత్రం, అది పౌర్ణమి రోజు వచ్చినటువంటి శ్రవణ నక్షత్రం శ్రావణ మాసం అయింది. అందుకోసమే ఈ శ్రావణ మాసంలోనే శ్రావణ పూర్ణిమ అనే ఒక మంచి తిథి ఉంటుంది. ఆ శ్రావణ పూర్ణిమ రోజు హయగ్రీవ పూర్ణిమ అంటారు, రాఖీ పండుగ అంటారు, అలాగే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. కొత్తగా జంధ్యాలు మార్చుకునే వాళ్ళు ఆ రోజు మార్చుకుంటూ ఉంటారు. అలాగే ఉపకర్మ చేసుకుంటారు. నూతన యజ్ఞోపవీత ధారణ చేసుకున్న వాళ్ళు, ఉపనయనం చేసుకున్న వాళ్ళు కూడా జంధ్యాల పౌర్ణమి రోజు ఉపకర్మ చేసుకుని ఆ రోజు విశేషంగా గాయత్రి హోమం చేసుకుంటారు. 1008 సార్లు గాయత్రి మంత్రాన్ని స్మరిస్తారు. అలాగే హయగ్రీవ పూర్ణిమని కూడా ఈ మాసంలో చాలా విశేషం, శ్రావణ పూర్ణిమ రోజే. అదే రోజు శ్రీ మహావిష్ణువు అంటే మన వెంకటేశ్వర స్వామి వారు అవతరించినటువంటి రోజుగా శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున స్వామివారు మరి ఈ భూమండలం మీద అవతరించారని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. అంతటి విశేషమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఆ హయగ్రీవ పౌర్ణమి రోజు కూడా సకల విద్యా ప్రదాత సర్వ విద్యా స్వరూపాయ లక్ష్మీ సంశిష్ట వక్షసే మధుపాసన లక్ష్యాయ హయగ్రీవాయ మంగళం అంటారు. అన్ని విద్యలకు మూలకారణమైనటువంటి వ్యక్తి ఎవరు? మన హయగ్రీవుడు. సమస్తమైన విజ్ఞానమును తన కంఠమును ధరించేవాడు హయగ్రీవుడు. సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేసింది, బ్రహ్మకు చతుర్వేదాలు బోధించింది కూడా హయగ్రీవుడే. మరి మధుకైటభనేటువంటి ఇద్దరు రాక్షసులు బ్రహ్మగారి దగ్గర నుంచి 4 వేదాలను దొంగిలించుకుని వెళ్ళిపోతే బ్రహ్మ చేసినటువంటి తపస్సుకు మెచ్చి శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు, అది కూడా శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి రోజున స్వామివారు అగ్నిగుండం నుంచి మరి యజ్ఞం నుంచి వచ్చి హయగ్రీవ అవతారంలో గుర్రముఖం మానవ దేహంతో మధుకైటభులైనటువంటి ఇద్దరు రాక్షసులను సంబంధించి మళ్ళీ వేదాలను మళ్ళీ బ్రహ్మకి ఇచ్చినటువంటి రోజు, అంతటి విశేషమైనటువంటి మాసం. పౌర్ణిమ రోజుకి ముందు రోజు శుక్రవారం ఏదైతే వస్తుందో ఆ రోజున వరలక్ష్మి వ్రతం కూడా నిర్వహిస్తుంటారు. ఈ నెలలో అన్ని రోజులు ప్రతిదీ కూడా విశేషమైనటువంటి తిథులు, విశేషమైనటువంటి మాసం అనుకోవచ్చు. ఇదే నెలలో వెంకటేశ్వర స్వామి శ్రవణ నక్షత్రం, అలాగే కృష్ణుడు పుట్టినటువంటి కృష్ణాష్టమి వస్తుంది, నాగపంచమి వస్తుంది, నాగుల చవితి, ఇలా వరలక్ష్మి వ్రతం. ప్రతి మా ముఖ్యమైన వాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ మహిళలందరూ కూడా గృహిణులు మన ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. అలాగే విశేషంగా శనివారం రోజు విష్ణువుని విశేషంగా ఆరాధన చేస్తారు. అలాగే మనకి పురాణాల ప్రకారం మనం గమనించినట్లయితే క్షీరసాగర మథనం జరిగినప్పుడు, హాలాహలం ఉద్భవించినప్పుడు ఇదే శ్రావణ మాసంలో స్వామివారు ఆ హాలాహలాన్ని మొత్తం కూడా తన కంఠంలో బంధించడం జరిగింది. అందుకే శివుణ్ణి కూడా విశేషంగా అభిషేకాలతో ఈ నెలలో అర్చించినట్లయితే చాలా మంచిదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అంతటి విశేషమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి క్షణం, ప్రతి గడియ కూడా చాలా విలువైనటువంటిది. శ్రావణము అంటేనే శ్రవణము, వినదగినది, వేదాధ్యయనానికి పరిపూర్ణమైనటువంటి సమయం అన్నమాట. వర్షాకాలం ప్రారంభం అవుతుంది, వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. చక్కగా భూమి అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. మళ్ళీ పంటలు వేసుకోవడానికి అనువుగా భూమాత అంతా కూడా మనకు సహకరిస్తుంది. మరి నార్లు వేస్తూ ఉంటారు. పంటలు బాగా పండేటువంటి అవకాశానికి కావాల్సినటువంటి నీటిని పుష్కలంగా ఇచ్చేటువంటి ఋతువు కూడా ఈ వర్ష ఋతువు ఈ శ్రావణ మాసంలో వస్తుంది. అలాగే కర్షకులు కూడా చాలా విశేషంగా ఈ శ్రావణ మాసాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఎంతటి విశేషమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన, శివారాధన చేయటం వల్ల, శివపార్వతులు మంగళగౌరి వ్రతం చేయటం వల్ల కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మంగళగౌరి వ్రతాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంతటి విశేషమైనటువంటి ఈ మాసంలో ప్రతి ఒక్కళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఎనలేని కీర్తిప్రతిష్టలు, అంతులేని సంపదలతో మీ అందరికీ కూడా ఆ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములతో కూడి మీ అందరికీ సకల సౌభాగ్యాలను ఇచ్చేటువంటి మాసంగా విరజిల్లాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.